ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాన్ని విలువలను పెంపొందింప చేయగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనము. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము లేదా సంకల్పము ఏమై ఉన్నది అనేది ఈ విధముగా జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నది. మొదటిది, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు. రెండవది, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి అనేది మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నది. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, నేడు మానవ జీవిత విధానమును ఆలోచన చేసినప్పుడు మానవుడు తన జీవితంలో అహర్నిశలు కష్టపడి విశ్రాంతి లేకుండా ఎంతో శ్రమకు, ఎంతో కష్టానికి అలవాటు చేసుకొని సంపాదించగలగడము, ఏదైనా పొందుకోవాలి అనేటటువంటి లక్ష్యముతో ఎంతో కష్టపడుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకొరకు అంటే డబ్బు సంపాదించాలని, ఉద్యోగము సంపాదించాలని, ఆస్తులు అంతస్తులు సంపాదించుకొని ఉండాలి అనేటటువంటి, ఎదగాలి అనేటటువంటి, అభివృద్ధి చెందాలి అనేటటువంటి ఆశతో, ఆసక్తితో ఎంతో ఎదగాలని అహర్నిశలు కష్టపడుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా దేవుని యొక్క దయను సంపాదించుకోవాలి అని, దైవభక్తిని పెంపొందించుకోవడానికి మంచి లక్షణాలను అలవాటు చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో ఎదుగుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఇట్టి సందర్భంలో మంచి పేరు పోగొట్టుకోవడానికి కానీ, దేవుని దయను దూరం చేసుకోవడానికి కానీ జరుగుతున్నటువంటి సందర్భము ఏమిటి అనే ఆలోచన మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటుంది. మనము డబ్బు సంపాదిస్తున్నటువంటి వారమై ఉండొచ్చు, ఆస్తులు అంతస్తులు సంపాదిస్తున్న వారమై ఉండొచ్చు, ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ వీటిని సంపాదించుకోవడంలో ఏ విధమైనటువంటి విధంగా కోల్పోతూ ఉంటున్నాము అనేది మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. తెలుగులో ఒక సామెత ఉంది కదండి, ఒక మాట చెప్తారు, ఏమంటారు అంటే, అభివృద్ధి చెందిన వాళ్ళు కానీ ఏదైనా సంపాదించిన వాళ్ళు కానీ వారిని గురించి కొద్ది సమయాలలో అక్కడక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కన్నులు నెత్తికి ఎక్కినటువంటి పరిస్థితులు మాట్లాడతారు అని ఆలోచన చేస్తారు. అనగా ఏమీ లేనప్పుడు ఓ తీరుగా మాట్లాడితే డబ్బు సంపాదించడము, ఆస్తులు సంపాదించడము, అంతస్తులు సంపాదించడము, అభివృద్ధి చెందడము, ఉద్యోగం పొందుకోవడము, ఇవి జరిగిన తర్వాత ఇంకెవ్వరు పక్క వాళ్ళు కనిపించరండి. వాళ్ళు ఆకాశంలోనే ఊహల్లోనే బ్రతుకుతున్నట్లుగా ఎంతో ఎంతో విధంగా ప్రవర్తిస్తున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఇతరులను ఒక హీనంగా, అవమానంగా, ఇదిగా నాయంతటోడ లేదు, నేను ఉద్యోగస్తుని అనే గర్వంతో అనేటటువంటి ఆ పరిస్థితులతో జీవిస్తూ ఉంటున్నటువంటి వ్యక్తులుగా ఉంటున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడే మంచి పేరును పోగొట్టుకుంటున్నావు అంటే ఈ సందర్భంలోనే నీవు ఎదగడము తప్పు కాదు, నువ్వు అభివృద్ధి చెందడము తప్పు కాదు, నువ్వు ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ ఒదిగి ఉండలేకపోవడమే తప్పు. అందుకే నువ్వు ఎంత సంపాదించగలుగుతున్నావో, ఎంత ఐశ్వర్యవంతుడవు కాబడు అవుతున్నావో, ఎన్ని ఆస్తులు సంపాదిస్తున్నావో, దేవుని దయను కోల్పోకుండా బ్రతకగలుగుతున్నావా, మంచి పేరును పోగొట్టుకోకుండా సం నువ్వు నిలబడగలుగుతున్నావా అని ఆలోచింప చేస్తున్నటువంటి సందర్భం ఇక్కడ మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటుంది. అందుకే ఈ యొక్క మాటలు రాసినటువంటి వ్యక్తిని మనం చూసినప్పుడు జ్ఞాని అయిన సొలొమోను, మహాజ్ఞాని అయిన సొలొమోను రాజు రాస్తున్నటువంటి మాటలు ఇవి. అందుకే ఆయన తన వ్యక్తిగత జీవితాన్ని మనం చూసినప్పుడు ఆయన దేవుని నుంచి దేని సంపాదించుకున్నాడో మనందరికీ తెలుసు. గొప్ప జ్ఞానమును సంపాదించుకున్నాడు. ఆయన ఎంతగా దీవించబడ్డాడు అంటే ఆయనంత ఐశ్వర్యవంతుడు, ఆయనంత గొప్ప వెండి బంగారములు, ఆయనంత దేవుని దయను పొందుకున్నటువంటి వ్యక్తిగా ఎవరు మనకు అంతగా కనబడరు. ఎందుకంటే దేవుడు నీకేమి కావాలో కోరుకో అంటే ఆయన జ్ఞానము కావాలని కోరుకున్నటువంటి వ్యక్తి అంతగా దీవించబడ్డాడు, అంతగా ఆశీర్వదించబడ్డాడు. అలాంటి జీవితము అనుభవిస్తున్నటువంటి వ్యక్తి నోట నుంచి వస్తున్నటువంటి మాట ఏంది తెలుసా? గొప్ప ఐశ్వర్యము సంపాదించుట కంటే నువ్వు ఆస్తులు అంతస్తులు సంపాదించుకుండొచ్చు, కానీ నువ్వు మంచి పేరు కోల్పోకుండా బ్రతకడం నేర్చుకో.
దేవుని దయను కోల్పోకుండా బ్రతకడము నేర్చుకో అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అనగా ఇక్కడ ప్రియమైన విశ్వాస సమూహమా, మన జీవితంలో ఎంతో సంపాదిస్తూ ఉంటున్నాం, ఎంతో ఆస్తులను కూడగట్టగలుగుతున్నాం, ఎంతో హర్నిశలు కష్టపడి అభివృద్ధి చెందగలుగుతున్నాము. కానీ ఎదిగినటువంటి జీవితంలో ఒదిగి ఉండలేక అవినీతి పరులమను, అన్యాయస్తులమను, చెడ్డవారిమను, లేదా లంచగొండులమను, లేకుండా మూర్ఖంగా ప్రవర్తించడం వలనను, అబద్ధికులముగాను, మోసకారులంగాను, స్వార్థపరులముగాను మనకున్నటువంటి మంచి పేరును అనేటటువంటి దేవుని దయను అనేటటువంటిది మన స్వార్థపూరితమైనటువంటి నిర్లక్ష్యపు గర్వపు జీవితాన్ని బట్టి మనం కోల్పోతున్నటువంటి సందర్భము నేడు గమనించవచ్చు. ఇక్కడ కూడా ఆయన అదే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నీ ఐశ్వర్యవంతుడం అవడంలో తప్పు లేదు, నువ్వు వెండి బంగారంలు సంపాదించడంలో తప్పు లేదు, నువ్వు అభివృద్ధి చెందడంలో తప్పు లేదు. కానీ ఇది నిన్ను నీ జీవితంలో నీ పేరు ప్రతిష్టతలను, నీ విలువలను కోల్పోవడానికి ఏమైనా దోహదపడుతుందేమో జాగ్రత్త పడి ఉండు. నీ అభివృద్ధి అనేది నీవు దేవుని దయకు దూరము చేస్తుందేమో, గర్విష్ఠుగా చేస్తుందేమో గమనించు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దానము అనే ఈ ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి మనము ఈ గొప్ప ఐశ్వర్యమును, డబ్బును, ఉద్యోగమును, ఆస్తులను కలిగిన వారమై సంపాదిస్తున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చు. అది మన విలువలను, మానవత్వమును, మనుషుల మధ్యన మానవత్వమును నిలపగలిగినటువంటి జీవితాన్ని మనం పెంపొందించుకోగలుగుతున్నామా? లేదా గర్వముతో, ఈర్ష, అసూయ, ద్వేషములతో, నిర్లక్ష్యపు జీవితముతో దేవుని దయను, మంచి పేరును మనము కోల్పోయి బ్రతుకుతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమున మా అందరితో మీరు మాట్లాడుచున్న విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా మా జీవితాల్లో గొప్ప ఐశ్వర్యమును సంపాదించుకోగలుగుతున్నామేమో, కానీ మంచి పేరును మేము పొంది జీవించలేకపోతున్నటువంటి వారంగా ఉండి ఉండవచ్చు. అంతేకాకుండా వెండి బంగారంలో మేము అహర్నిశలు కష్టపడి ఆస్తులు అంతస్తులు కూడబెడుతుండవచ్చు, కానీ నీ దయను కోల్పోకుండా బ్రతకగలుగుతున్నామా అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఈ విధంగా పడిపోతున్న, ఒకవేళ చెడు పేరుకు మేము లోనవుతున్నటువంటి పరిస్థితిలో ఉండి ఉంటే మమ్మల్ని దయతో మన్నించి కనికరించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎదగడము మంచిదే, అభివృద్ధి చెందడము మంచిదే, కానీ ఇది గర్విష్ఠిగా స్వార్థపూరితంగా ప్రవర్తించడం ద్వారా జీవితాలను, మంచి పేరును, విలువలను కోల్పోతారు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ఆ విధంగా కాకుండా నీ కరుణాన్ని, నీ యొక్క నడిపింపును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ స్థితులను, వారి రాకపోకల యందును, పంట పొలాలను, పాడి పశువులను దీవించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇది హాస్పిటల్లో ఉండి అయ్యా దేవాన్ని కన్నీళ్లు గారుస్తున్నటువంటి బిడ్డల పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. సంపూర్ణ స్వస్థతలను, ఆయుర ఆరోగ్యములను ప్రసాదించండి. ఈ దినమున ఇది జరగాలని ఎవరు ప్రార్థన చేస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నిండై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.